హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. మరి ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 91వ అధ్యాయము 13వ వచనం. నీవు సింహములను నాగుపాములను తొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగ ద్రొక్కెదవు. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా దేవుడు ఒక గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తానని సెలవిస్తున్నాడు. సింహాలని నాగుపాముల్ని తొక్కే శక్తిని కృపని ఇస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. కొదమ సింహాలను భుజంగాలను అణగదొక్కే శక్తిని కూడా దేవుడు ఇస్తా అంటున్నాడు. దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. అట్లా అయితే సర్లే దేవుడు నాకు ఇస్తాడులే అని చెప్పి వాటితో మనం సర్లే అని చెప్పి దేవుడు నాకు శక్తిని ఇస్తాడని చెప్పి దాంతో యుద్ధం చేయడానికని వెళ్ళకూడదు. మనం మనవంతుకు జాగ్రత్తగా వెళ్ళాలి. అలాంటి వాటిని కూడా తొక్కి అంత శక్తిని ఇస్తా అంటున్నాడు, అంత కృపనిస్తా అంటున్నాడు. అలాంటి సాతాను శోధన నుండి కూడా తప్పించి వాటిని జయించే శక్తిని దేవుడు ఇస్తా అని సెలవిస్తున్నాడు అనమాట. అంతేగాని దేవుడు నాకు శక్తిని ఇస్తా అన్నాడు అని చెప్పి దాంతో యుద్ధం చేయమని కాదు, దేవుడు వాక్యం ద్వారా దేవుడు సెలవిచ్చేది. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. అయితే ఈ ఆశీర్వాదం మనకు రావాలంటే మనం ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఆయన ప్రార్థనలు ఆయనలో ఉన్నట్లయితే ప్రతి ఒక్క సైతాను శోధనలు తప్పింపబడతాయి అన్నమాట. అప్పుడు ఏమన్నా సింహాలు నాగుపాములు లాంటి శోధనలు వచ్చినా కూడా వాటిని జయించే శక్తిని దేవుడు ఇస్తానని సెలవిస్తున్నాడు అనమాట. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న యేసయ్య, గొప్ప దేవ, సర్వలోకపధికారి నాయన, ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా నువ్వు మాతో చెప్పి ఉన్నావు ప్రభువా. నాయన యేసయ్య, సింహాలను నాగుపాములను తొక్కే శక్తిని ఇస్తా అని అలా అందుకు తగినట్లుగా దేవా నాయన మేము నీకు ఇష్టానుసారంగా బ్రతికే కృపను మాకు దయచేయ్యా. నాయన నీవే సహాయం చేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ఈ వాగ్దానం చూస్తున్న వారు ఎవరైనా నిన్ను నమ్ముకోకపోతే నిన్ను నమ్ముకునేటట్లు నీ కృప చూపించమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం దేవా, మా ప్రియ పరలోక మా తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి చాలా అనివార్య కారణాల వలన లేట్ అవుతుంది. అందరి పరిచర్య కొరకు ప్రార్థించండి. మీ ప్రార్థన అవసరతల కొరకు కింద కనిపిస్తున్న +91 9014872644. ఒకసారి మళ్ళీ ఇంగ్లీష్లో చెప్తాను, +91 9014872644. మరి ఈ నెంబర్కి కాల్ చేయగలరు. మీ ప్రార్థన అవసరతల కొరకు ప్రార్థన చేయబడును. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. మరి అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.